Hi friends, north లో అల్లు అర్జున్ కన్నా తెలుగు హీరోకి ఎక్కువ క్రేజ్ ఉంది. ఆ హీరో ఎవరో చూద్దాం. పుష్ప సినిమాతో అల్లు అర్జున్ క్రేజ్ బాగా పెరిగిందనే చెప్పొచ్చు. పాన్ ఇండియా సినిమాగా సూపర్ హిట్ అయింది. బాలీవుడ్ జనాలు కూడా బాగా ఆదరించారు. దీంతో ప్రస్తుతం షూటింగ్ జరుపుకున్న పుష్ప 2 పై అంచనాలు భారీగా నెలకొన్నాయి. జాతీయ ఉత్తమ నటుడి అవార్డు రావడంతో పాటు టుసాడ్ మ్యూజియంలో మైనపు విగ్రహం ప్రారంభం కావటం, జర్మనీలోని ఫిలిం ఫెస్టివల్లో పాల్గొనేందుకు భారతదేశం నుంచి ఆహ్వానం అందుకున్న ఏకైక నటుడు కావటం లాంటి కారణాలన్నీ ఉత్తరాదిలో బన్నీ క్రేజ్ ను ఆశాంతం పెంచేశాయి. పాన్ ఇండియా హీరోగా అటు బాలీవుడ్ లో ఇటు తెలుగులో అల్లు అర్జున్ సినిమాలు ఆదరణ పొందుతున్నాయి. అయితే అల్లు అర్జున్ కన్నా ప్రస్తుతం మన తెలుగు హీరో ఒకరికి ఉత్తరాదిన ఎక్కువ క్రేజ్ ఉందట. అతను ఎవరో కాదు, రామ్ పోతినేని. రామ్ హిందీ డబ్బింగ్ సినిమాలకు విపరీతమైన ఆదరణ లభించడమే కాదు, గూగుల్లో రామ్ గురించే ఎక్కువగా సెర్చ్ చేస్తున్నారు. రామ్ పోతినేని సినిమాలు చూడటానికి ఎక్కువ ఆసక్తి చూపుతున్నారట. ప్రస్తుతం పూరి జగన్నాథ్ దర్శకత్వంలో డబుల్ ఇస్మార్ట్ చిత్రం చేస్తున్న సంగతి తెలిసిందే. ఇస్మార్ట్ శంకర్ చిత్రానికి ఇది సీక్వెల్ గా తెరకెక్కుతుంది. సంజయ్ దత్ ప్రతినాయకుడిగా నటిస్తున్నారు. ఈ సినిమాతో బాలీవుడ్ లో పాగా వేయాలని రామ్ ప్రయత్నిస్తున్నాడు. ఈ సినిమా ఎంతవరకు విజయం సాధిస్తుందో చూడాలి మరి. మొత్తానికి రామ్ పోతినేని తన స్టామినాను బాలీవుడ్ ప్రేక్షకులకు చూపిస్తూ జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ వస్తున్నారు. ఎంతవరకు ఆయన సక్సెస్ అవుతారో చూడాలి మరి. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram TV.